మళ్ళీ కొత్త పాత పంచాయతీ బీజేపీలో ఎదగనివ్వడం లేదని పలువురు నేతల అభిప్రాయం అంటూ ఇక్కడ పోస్టులు పదవుల్లోనూ అన్యాయం జరుగుతున్నదని ఆవేదన. ఇటీవల ఆత్మగౌరవం దెబ్బతింటుందన్న ఈటల, పార్టీకి దూరంగా ఉంటున్న బీజేఎల్పీ నేత ఏలేటి. అయితే ఇంకా రగులుతున్న కొత్త పాత మంటలు అంటూ కొత్త పాత మంటలు ఖచ్చితంగా ఉంటాయి, బీజేపీలో ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే బీజేపీ అంటే సిద్ధాంతపరమైనటువంటి కొన్ని నియమాలు పెట్టుకుంటారు. సరే, హిందుత్వమా లేకపోతే ఇంకోటా ఇంకోటా జాతీయవాదమా ఏదో ఒకటి ఉంటుంది. సో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అదే పద్ధతిన అదే సిద్ధాంతం మీద పనిచేస్తున్నటువంటి కొంతమంది నాయకులు ఉండంగా పక్క పార్టీలకించి లేదా అసలు ఆ భావజాలానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నటువంటి నాయకులు వచ్చి పార్టీలో చేరడం వల్ల, ఇప్పుడు పార్టీ అంటే ఎన్నికలు, ఎన్నికలంటే గెలవాలి, గెలిస్తేనే సీట్లు ఓట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో అదాన్ని తట్టుకోవాలంటే ఎవరినైనా సరే కలుపుకునే పరిస్థితికి వచ్చేసింది. గతంలో అవినీతి పరులైనా సరే, గతంలో వాళ్ళపైన అక్రమాలు చేసిండ్రని చెప్పి ఆరోపణలు ఉన్నా సరే, గతంలో వాళ్ళని వేరే పార్టీలు ఎక్స్పెల్ చేసినా సరే, సస్పెండ్ చేసినా సరే తీసుకొచ్చి వీళ్ళు కలుపుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళని వాషింగ్ పౌడర్ నిర్మా లెక్క కడిగి పాడేస్తారు, వాళ్ళు తెల్లగైతురు, సాఫ్ అయిపోతున్నారు. అందుకోసమే ఏమైతుందంటే ఆల్రెడీ ఉన్నోళ్ళు కష్టపడ్డోళ్ళు ఒక వర్గం అయితే ఇక పైకెంచి వచ్చి పెత్తనం చేస్తామంటే యాడికెళ్ళి నడుస్తుంది. ఇప్పుడు అదే జరుగుతోంది, కాంగ్రెస్లో అయినా అదే జరుగుతుంది, ఇక్కడ బీజేపీలో అయినా అదే. బీజేపీలో ఇంకా ఎక్కువ ఉంది, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉన్న వాడిని దేన్ని భరించలేరు. ఏదో అప్పటి మట్టుకు ఎలక్షన్ మట్టుకు ఏదో వాడుకుంటారు కానీ ఆ తర్వాత వాళ్ళు భరించలేరు. మేము నలభై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాం, మేము ముప్పై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాం అని చెప్తారు చాలామంది. ఈ జెండాను, కాషాయ జెండాను నమ్ముకొని మేము ఎప్పటి నుంచి ఉన్నాం ఎరకనా, నువ్వు నిన్న మొన్న వచ్చి అనే మాటలు వినిపిస్తూ ఉంటాయి. అందుకే ఇక్కడ చూడండి, ఈ గ్యాప్ ఈటల రాజేందర్ అయినా ఇంకొవరైనా రఘునందన్ రావు అయినా కొంత గ్యాప్ తెలుస్తుంటుంది. వాళ్ళ మధ్య ఆల్రెడీ పవర్ సెంటర్లుగా మారి ఎవరికాళ్ళు నేనైతా నేనే అయితా ముఖ్యమంత్రి అని అనుకోవడం వల్ల జరిగిన గ్యాప్ ఒకటైతే, వీళ్ళంతా కొత్తగా వచ్చి వీళ్ళ పెత్తనం ఏంది, అందుకే అధ్యక్షుడిగా కూడా పెట్టలేదు కదా ఈటల రాజేందర్ని. అయితే ఇక్కడ రామచంద్రరావుని పెట్టడానికి కారణం అదే, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నాడు, మొదటి నుంచి ఉన్నాడు, పనిచేసినాడు కాబట్టి పెడదాం అని పెట్టేసారు. సో అందుకే ఇక్కడ ఏమవుతుందంటే పాతోళ్ళతోని కొత్తలకి పొసగది, కొత్తలతోని పాతోళ్ళకి పొసగదు. చివరికి ఏం చేస్తారంటే బట్ట బయలు అయిపోతుంది, ఉన్నది బయట పడేసుకుంటారు. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు పార్టీలో లొల్లి పెట్టుకుంటే బయట పడుతుంది, సిగ్గుపోతుంది, అంతే. ఇలా బీజేపీ పరిస్థితి అదే ఉంది, వాళ్ళ చేతిలో ఏం లేదు ఇప్పుడు. ఆల్రెడీ ఉన్న నాయకులతోని కొత్తగా వచ్చిన నాయకులతోని లేదా అధికారంలోకి తీసుకొద్దామని ప్రయత్నం చేసిన నాయకులతో అంత కన్ఫ్యూజన్లా ఏర్పడేది చివరికి ముందర పడిన పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఈ కొత్త పాత పంచాయతీ ఇళ్ళనే కాదు అన్నిట్లో ఉంది. ఇటీవల ఆత్మగౌరవం దెబ్బతిన్నదని ఈటల రాజేందర్ అన్న మాటలు మనమే విన్నాం, విన్నామా లేదా? ఈటల రాజేందర్ ఎట్లా మాట్లాడు, ఎవనివి కొడుకా, ఆయన నోటికి అదే వస్తుంది ఫస్ట్ మాట, నువ్వు ఎవనివి కొడుకా, నన్ను ఎట్లంటావు కొడుకా బిడ్డ అనుకుంటా మాట్లాడిన మాటలు అదంతా తెలిసిపోతా ఉంటుంది. అది పార్టీలో ఇంటర్నల్గా చాలా గ్యాప్స్ ఉన్నాయి, ఒకరి మీద ఒకరికి అదొక రకమైనటువంటి కోపం ఉంది, పైగా అక్కడ వైషమ్యాలు కనిపిస్తూ ఉంటాయి. అధిష్టానం దగ్గర కూడా కంప్లైంట్లు ఇచ్చుకుంటారు. అసలు బండి సంజయ్ని పీకేసింది అదే కదా కారణం. అందరు పోయి చెప్పొచ్చారు లైన్గా, ఒకడే చేతులు పార్టీల పార్టీని మొత్తం చేతులకు తీసుకుంటుండు, ఆయనే తిరుగుతుండు, ఆయనే చేస్తుండు, పేరు వస్తుంది, రేపు ఆయన ముఖ్యమంత్రి అవుతాడేమో అని చెప్పి ఆయన అందరు కలిసిపోయి ఆయన పీక్ పిచ్చేసారు. పీక్ పిచ్చి కిషన్ రెడ్డి పెట్టారు. పెడితే ఏమైంది చూసినాం మనమే. ఆయనే బాధపడి కళ్ళకి నీళ్ళు వచ్చి ఒకటి తక్కువ బాత్రూంలో ఏడిసిన అని చెప్పిండు. అన్నా చెప్పకండి అన్నా, కంప్లైంట్లు చేయకుర్రన్నా, ఓల మీద ఓలు మాట్లాడకుర్రన్నా అని చెప్పి ఆయన బాధపడ్డ సందర్భాన్ని మనమే చూసినాం. పోయి ఆడ పోయి చెప్పొచ్చిర్రు, ఆయన ఆయన పదవి ఊడగొట్టేసిర్రు.
హా, అభ్యర్థులకు మరో ఛాన్స్. గ్రూప్ టూ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలో ప్రక్రియ షెడ్యూల్ విడుదల చేసిన టీజీపీఎస్సీ. సో ఈసారి రాని వారికి తదుపరి ప్రక్రియకు నో ఛాన్స్ అంటూ, ఈసారి కనుక రాకపోతే మళ్ళీ ఛాన్స్ లేదట. ఇక గ్రూప్ టూ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతోంది. ఒకసారి చూడండి, ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో. ఇది చాలా ముఖ్యమైన వార్త, మన విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఆ గ్రూప్ టూకి సంబంధించిన అభ్యర్థులది. ఇగో ఇక్కడ చూడండి, గ్రూప్ టూ మరో విడత సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ షెడ్యూల్ ను Telangana public service commission T G P S C విడుదల చేసింది. ఇప్పటి వరకు మూడు స్పెల్స్ కు సంబంధించిన వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయింది. మరో విడత వెరిఫికేషన్ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలో కొనసాగుతున్నట్లు టీజీపీఎస్సీ సెక్రటరీ ప్రియాంక ఆలా ఆదివారం ఒక ప్రకటనలో వెల్లడించారు. ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలో ఉదయం పదిన్నర గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ప్రక్రియ జరగనుంది. ఈ నెల ఇరవై ఐదున రిజర్వ్ డేగా నిర్ణయించారు. ఈ సర్టిఫికెట్ల పరిశీలనకు సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీలో చేపట్టున్నారు. అభ్యర్థుల అధికారిక వెబ్సైట్ అయిన W W dot T G P S C dot G O V dot I N ద్వారా వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలని సూచించారు. నిర్ణీత తేదీల్లో ధృవపత్రాల పరిశీలనకు హాజరవ్వని అభ్యర్థులను తదుపరి ప్రక్రియకు అనుమతించబోమని స్పష్టం చేశారంటూ, ఇప్పుడు కాకపోతే మళ్ళా నెక్స్ట్ టైంకి ఆప్షన్ లేకుండా ఉంది. ఇదే చివరి ఆప్షన్. ఆ నిర్ణీత తేదీల్లో మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో కంపల్సరీగా చూసుకోండి, ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఉన్నది ఈ ప్రక్రియ అంతా కూడా.